జై గోమాత, జై గోమాత. ఈ సృష్టిలో గోసంతతి గోమాత మహత్తరమైందని, మహోత్కృష్టమైందని మనకు తెలుసును. గోమాత ఇంట్లో ఉన్న, రైతు దగ్గర ఉన్న, వ్యవసాయ క్షేత్రంలో ఉన్న, దేవాలయంలో ఉన్న, లేదా పాఠశాలలో ఉన్న, కారాగారంలో, కర్మాగారంలో ఎక్కడ ఉన్నా కూడా అక్కడ నూటికి నూరు శాతం దైవీ శక్తి మంచి జరుగుతుంది. ఏ విధమైన ఆటంకాలు ఉండవు. ఎప్పుడైతే మనం గోమాతను మర్చిపోయామో, విదేశీయుల విద్రోహుల పరిపాలన కారణంగా గోమాతను మర్చిపోయిన కారణంగా మన కుటుంబంలో కానీ, లేదా రైతు వ్యవసాయ క్షేత్రంలో కానీ, గ్రామంలో కానీ, దేశంలో కానీ ఎల్లడల కూడా మనకు అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు.